మన ఇంటికి ఒక సాధువు వచ్చాడు. అతనికి నువ్వు భోజనం సిద్ధం చెయ్యు.
అయ్యో, సమయానికి ఇంట్లో ఒక్క బియ్యపు గింజ కూడా లేదండి.
అవునా? మరిప్పుడేం చేద్దాం? అతనిని వెళ్ళమని చెప్పనా?
అయ్యో, అలా ఎలా చెప్తామండి? అతిథి దేవుడితో సమానం. ఇంటికి వచ్చి పొమ్మనడం భావ్యం కాదు.
మరిప్పుడేం చేద్దాం?
ఇదిగోండి, ఈ పుస్తెల తాడు తీసుకొని వంటకు కావాల్సిన సామాను తీసుకురండి.
అయ్యో వద్దు ఉమాదేవి, నేను నీకంటూ ఒక్క నగ కూడా చేయించలేకపోయాను. నీ దగ్గరున్న నగ కూడా తీసుకోవడం నాకు సమంజసం కాదు.
ఏమీ పర్వాలేదులేండి, వెంటనే మీరెళ్ళి నేను చెప్పినట్లు చేయండి. అలా ఆ పుస్తెల తాడు అమ్మి వచ్చిన డబ్బుతో వంట సామాగ్రి తీసుకువస్తాడు శివమూర్తి. ఆ సాధువుకి రుచికరంగా కడుపు నిండుగా భోజనం పెట్టి పంపిస్తారు. ఆ సాధువు వెళ్ళిపోగా.